ఇశ్రాయేలు చిన్నది. ఏంటండి ఆమె, అమ్మా నాన్న లేరు, అనాథ, చివరికి ఒక పని మనిషి తీసుకెళ్ళి నయమాన్ ఇంట్లో ఉద్యోగం దొరికింది. మాటినండి, see the placement God kept is a golden opportunity. ఉత్తగా తీసుకెళ్ళి పెట్టాడు దేవుడు నిన్ను. నిన్ను ఎక్కడ తీసుకెళ్తున్నాడు అక్కడ దేవుడు ఉద్దేశంతో తీసుకెళ్ళాడు, రాసి పెట్టుకో. ఆమె నోరు తెరిచింది, బాధ అనిపించింది. నయమాను అయ్యా అమ్మతో చెప్పింది డైరెక్ట్గా. అయ్యాకి చెప్పేంత కూడా దమ్ము లేదు ఆమెకి. ఎవరికి చెప్పింది? అమ్మకు పిలిచి, అమ్మా అంటే ఏమన్నా ఆయన చెప్పాను, బాధ అనిపిస్తుంది అయ్యని చూస్తే. ఏం బాధ అవుతుందన్నా అంటే, కుష్ఠం కదా అంటే, మరి ఏం చేస్తాం, మందు లేదు వైద్యం లేదంటే, ఓ మాట చెప్పాలా, ఏమనుకోవు కదమ్మా. చెప్పం, ఈ సమస్యను పరిష్కరించి ఒక అభిషక్తుడు ఉన్నాడు అని. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు చెప్పు చెప్పు చెప్పు. మా దేశంలో ఉన్నాడు. నిజంగానా? నిజంగా ఉన్నాడు. నిజంగా ఉన్నాడు. ఆ అభిషక్తుని దగ్గరికి వెళ్తామ్మా, ఖచ్చితంగా ఏమవుతాడు, మంచిగా అయిపోతాడు. ఫస్టే చెప్పంగానే ఆమె వెంటనే వెళ్ళి భర్త అన్నది, అండి అన్ని ట్రై చేశారు కదా, ఇది ఒక్కటి ట్రై చేయండి. ఎ స్మాల్ మెయిడ్, ఒక పని మనిషి, ఒక చిన్న బిడ్డ, కంప్లీట్ ఆర్మీ ఆఫీసర్ని, కమాండర్ ఇన్ చీఫ్ని డైరెక్ట్గా అభిషక్తుని దగ్గరికి ఏం చేస్తుందండి, అడుగులు వేసేటట్టు కారణమైంది. ఎలీషా బహుశా జీవితంలో వెళ్ళి అభిషేక్ ఆ యొక్క నేవల్ ఆఫీసరో లేకపోతే ఆర్మీ ఆఫీసర్ దగ్గర పోయేవాడు కాదు. ఆర్మీ ఆఫీసర్ అడుగులు వేసుకుంటూ రావడానికి కారణం ఎవరండి? చిన్న పాప. That is the influence he had. ఆయన రక్షణ పొందడమే కాదు, స్వస్థత పొందడం కాదు, దేశం దేశం ఏమైందండి, సాక్ష్యంగా మార్చిపోయింది.